ఈ రోజు రెండు మ్యాచ్లు జరుగుతున్నాయి కదా, రాజస్థాన్ రాయల్స్, చెన్నై సూపర్ కింగ్స్.
ఉమ్.
ఏ మ్యాచ్ నెగ్గుతుందని మీరు అనుకుంటున్నారు?
నా ఉద్దేశం ప్రకారం అయితే చెన్నై సూపర్ కింగ్స్ నగ్గుతుందని అనుకుంటున్నాము. ఎందుకంటే టీంలో ఉన్న ప్లేయర్స్నే కావచ్చు, టీం రికార్డ్నే బట్టి చెప్పచ్చు. మోస్ట్ ప్రాబబ్లీ నేను ఇచ్చేది చెన్నై సూపర్ కింగ్స్ నగ్గుతుందని నేను బలంగా చెప్తున్నాను.
నేనేమనుకుంటున్నానంటే రాజస్థాన్ రాయల్స్ నెగ్గొచ్చని నా అభిప్రాయం. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ లోకల్లో నెగ్గినా కూడా స్ట్రెంత్ అంత లేదేమో నా అభిప్రాయం.
స్ట్రెంత్ స్ట్రెంత్ లేకపోవడం అనేది లేదు, స్ట్రెంత్ ఉంది.
ధోనికి ధోనికి అంత లేదు.
ఎందుకంటే అందులో ఉన్న ప్లేయర్స్ ఇప్పుడు రచిన్ రవీంద్ర తీసుకోవచ్చు, లేదా గైక్వాడే కానీ తీసుకోవచ్చు, ఎవరైనా సరే వాళ్ళ యొక్క ప్లే అనేది ఎలా ఉంటుందంటే, ఆ, మీరు పాత రికార్డ్స్ అని కంపేర్ చేసుకుంటే మీకు మీకే తెలుస్తుంది. ఈ తప్పకుండా చెన్నై సూపర్ కింగ్స్ గెలుస్తుందని మేము తా-
మరి ఆయన పిచ్ చూసి పిచ్ని బట్టి అయితే రాజస్థాన్ రాయల్స్ గెలుస్తుంది అంటున్నాడు ఆయన. మరి దాంతో ఏమంటారు, దాని గురించి ఏమంటారు మీరు?
రాజస్థాన్ రాయల్స్ది మరి ప్రీవియస్ రికార్డ్స్ ప్రకారం చూసుకుంటే దా నాకు తెలిసి ఎక్కువ ఓటమిలో ఉన్నాయని అనుకుంటున్నాను. సో చెన్నై సూపర్ కింగ్స్తో గెలిచే ప్రాబబిలిటీ చాలా వరకు తక్కువ ఉందని నా నా
మీరు మీరు ఏమిటి కాన్ఫిడెంట్ చెప్తున్నారు?
ఓటములు తక్కువ ఉన్నా ఈసారి ఈసారి కాన్ఫిడెంట్గా నెగ్గొచ్చని నా అభిప్రాయం.
అదే ఏంటి మీకున్న ఏంటి అసలు ఏదన్నా
ప్లేయర్స్ కొంచెం బాగా ఆడుతున్నారని నా అభిప్రాయం.
ఆ, దాంట్లో మీకు ఎవరంటే ఇష్టం బాగా?
శుభం దూబే అంటే బాగా ఇష్టం నాకు.
ఆ,
తన స్ట్రెంత్ బాగుందని నాకు బాగా కాన్ఫిడెంట్ ఎక్కువ.
ఓకే, మీకు మీకు మీరు ఎవరి మీద ఉద్దేశం మీరు?
నాకు నా నాకు మనం అప్పుడు దాకా మనకి టీం ఎక్కువ లీడ్ అనేది ధోని సపోర్ట్ ఉందని అనుకుంటున్నాం. ఇప్పుడు దాకా ధోని సపోర్ట్ ఉందనేసి. కానీ ప్రెసెంట్ ఇప్పుడున్న యంగ్ ప్లేయర్స్, యంగ్స్టర్స్ లో రచిన్ రవీంద్ర తీసుకుంటే తను as a New Zealand player, but తన ప్లే అనేది చాలా టెక్నికల్ గా ఉంటుంది, చాలా బాగా ప్లే చేస్తున్నాడు. ఆ, ఇంకా మనకున్న ప్లేయర్స్ చాలా మంది వరకు తీసుకోవచ్చు. కొంతమంది ఆసీస్ వాళ్ళే కా- కావచ్చు, ఎవరన్నా ప్లే స్ట్రాంగ్ ఉంటుంది నేను అనుకుంటున్నాను.
అక్కడ వెదర్ రిపోర్ట్ బట్టి మరి వర్షం ఏదైనా పడితే మరి మీ ఇద్దరులో ఎవరికి వెళ్తారు మీరు ఏదైనా ఫీల్ అవుతారు కదా, ఏమనుకుంటున్నారు మీరు? వర్షం ఏమైనా పడే అవకాశం ఉందంటారు అక్కడ?
అక్కడ ఏం లేదు,
ప్రస్తుతానికి ఉన్న వాతావరణం వేరు, కానీ నా నాకు నమ్మకం బలంగా సిఎస్కే గెలుస్తుందని నేనైతే పక్కగా అనుకుంటున్నాను.
నాకు పక్కాగా రాజస్థాన్ రాయల్స్ ఈసారి.